జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు భాగవత గాథలను సూత మహాముని వివరిస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి శ్రీకృష్ణావతార విశేషాలను, ఆ శ్రీ బాలకృష్ణుని యొక్క లీలలను వివరిస్తున్నారు. నందుడు మొదలైన గొల్లవారందరూ కూడా వ్రేపల్లను వదిలిపెట్టేసి బృందావనానికి వచ్చేశారు. బృందావనంలో గోప బాలకులతో పాటు బలరామకృష్ణులు ఆడుకుంటున్నారు. వారి ఆటలో భాగంగా వత్సాసురుడు అనే రాక్షసుణ్ణి, బకాసురుడు అనే రాక్షసుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ సంహరించారు. బలరామకృష్ణులు చిన్న పిల్లల్లాగా అనేకమైన ఆటలు ఆడుకుంటూ ఆనందిస్తున్నారు అని శుక మహర్షి పరీక్షిత్ మహారాజుతో ఒక రోజు ఏమైందో తెలుసా అని శ్రీకృష్ణావతార బాల క్రీడలను కొనసాగించారు. ఒకరోజు బలరామకృష్ణులు అడవిలో బంతిగా భోజనాలు చేద్దాం ఇవాళ అని అనుకున్నారు. వన భోజనాలు చేద్దాం అనుకున్నారు. అలా సరదా పడ్డారు. పొద్దున్నే నిద్ర లేచారు. లేగదూడలను తోలుకుని బయటికి వెళ్ళారు. అందమైన కొమ్ము బూరాలతో గట్టిగా ఊదారు. ఆ ధ్వనికి మిగిలిన గోప బాలకులందరూ కూడా లేచారు. లేచి గబగబా తయారైపోయారు. సద్దన్నం మూటలు తీసుకున్నారు, భుజాలకు తగిలించుకున్నారు. అందరూ ముందు రోజే చెప్పేశారు. ఈ గోప బాలకుల తల్లులందరూ కూడా చక్కగా పిండి వంటలు తయారు చేశారు. ఆ సిద్ధం చేసిన పిండి వంటలన్నీ కూడా తీసుకున్నారు. చేతుల్లో కర్రలను తీసుకున్నారు, ఊత కర్రలను. అలాగే కాళ్ళకు చెప్పులను ధరించారు. అసంఖ్యాకంగా ఉన్న లేగదూడల్ని తోలుకుంటూ సందడిగా బయలుదేరారు. ఆ ఆయాసం వచ్చేలాగా పరుగులు పెడుతూ అడవిలో ప్రవేశించారు. బంగారు ఆభరణాలను ధరించున్నా సరే పక్కన పూలు, లేత చిగుళ్లతో అలంకారాలు చేసుకున్నారు. ఈ బాలకులందరూ కూడా కొమ్ము బూరాలు ఊతున్నారు, వేణువులను ఊతున్నారు. వీళ్ళందరికీ కూడా నాయకులు ఎవరంటే బలరాముడు, బాలకృష్ణుడు. తుమ్మెదలతో సమంగా జుంకారాలు చేస్తున్నారు గోప బాలకులు. నెమళ్లతో సమానంగా నాట్యం చేస్తున్నారు. కోకిలలను, రామచిలకలను అనుకరిస్తూ మిమిక్రీ ధ్వనులు చేస్తున్నారు. ఆకాశంలో పక్షులు ఎగురుతుంటే ఆ పక్షుల నీడలతో పాటు వీళ్ళు పరిగెత్తసాగారు. సెలయేళ్ళు వచ్చినప్పుడు చెంగు చెంగును దాటుతున్నారు. హంసల నడకలను అనుసరిస్తూ అలాగే కొంగల్లాగా ఒంటికాల మీద నిలబడడం ఇలాంటివన్నీ చేస్తున్నారు.
తీగల ఊయళ్ళు ఊగుతున్నారు, కోతులతో పాటుగా చెట్లను ఎక్కుతున్నారు, పళ్ళను తింటున్నారు, ఆనందపడుతున్నారు. గోప బాలకులందరూ కూడా ప్రకృతికి దగ్గరగా ఉన్నారు, చాలా ఆనందిస్తున్నారు. కుప్పించి దూకుతున్నారు, వాళ్ళ నీడలను వాళ్ళు చూసుకుని మురిసిపోతున్నారు, సరదాగా పోట్లాడుకుంటున్నారు, ఆడుతూ పాడుతూ పరుగులు పెడుతూ ఎంతో హుషారుగా అడవిలో ఆడుకుంటున్నారు, విహరిస్తున్నారు. ఎలా విహరిస్తున్నారట? ఒకనొకని సల్ది కావడి నొకడొకడకించి దాచు నొకడొకడదివే రొకడొకని మోరగి కొనిస నొకడొకడది తెచ్చి చునుర్వేనాథ. ఈ అడవిలో చేరిన వాళ్ళందరిలో వాళ్ళందరూ వాళ్ళల్లో వాళ్ళు అల్లరి చేసుకుంటున్నారు. ఎలాగిట? ఒకళ్ళ యొక్క సల్ది కావడి, అది తెచ్చుకున్న అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని, అన్నపు మూటని, సల్ది కావడిని మరొకడు దాక్కుని దాచేస్తున్నాడు, లాక్కుని దాచేస్తున్నాడు. దాచేస్తే వాణ్ణి మోసగించి ఇంకోటి తీసేసుకుంటున్నాడు. తీసుకుంటే వాణ్ణి మళ్ళా సంగ్రహించి వీడు తీసుకొచ్చేసి మొదటి వాడికి ఇస్తున్నాడు. ఇలా ఒకళ్ళనొకళ్ళు ఆట పట్టించుకుంటున్నారు. ఒక్కడు మున్నే మరిచన నొక్కడు బలు బొబ్బ వెట్టు నులికి పడన్ వేరొక్కడు మిట్టి తటాలున నొక్కని కనుదోయి మోయు నొక్కడు నగయగన్. ఒకడు పరధ్యానంగా నడుస్తుంటే ఇంకోటి పక్కన గట్టిగా వాడు ఉలిక్కి పడేట్టు వాడు వెనకాల గట్టిగా అరుస్తున్నాడు, చెవి దగ్గర గయ్యని అరుస్తున్నాడు. అరిచేసరికి వాడు ఉలిక్కి కింద పడతాడు కదా. అలాగే ఒకడు ముందు ఉంటే ఇంకోడు తటాలను వెళ్ళిపోయి వాడి వద్దకు వెళ్ళిపోయి వాడి కళ్ళు రెండు మూసేస్తున్నాడు. కళ్ళు రెండు మూసేసరికి వాడు కింద పడతాడు కదా, దాన్ని చూసి ఇంకోడు నవ్వుతున్నాడు. తీపుగల కజ్జమన్యుడు గోపింపగ నుడిసి పుచ్చుకొని త్రోపాడన్ భయపడి అదిగొని యొక్కడు క్రేపులలో నిట్టునట్టు గికురింతు నృపా. ఒక రాజా ఒకడి దగ్గర చక్కగా వాడు తినడానికి ఏదో తెచ్చుకున్నాడు, తీపి పదార్థాలు తెచ్చుకున్నాడు. ఆ తీయని పక్షాన్ని ఒకటి తీస్తే మరొకడు వాడి దగ్గర నుంచి తీసుకుని లాక్కుని పారిపోతున్నాడు. ఆ మొదటి వాడు ఏడుస్తున్నాడు, అది నాకు ఇచ్చేయి అని ఏడుస్తున్నాడు. వాడు దీనత్వంతో ఇమ్మని అడిగితే ఇవ్వకుండా దూడల మందలో దాక్కున్నాడు వాడు. ఆ వైపు ఈ వైపు పరుగులు పెట్టేవాడు ఇంకొకడు. ఎంత చక్కగా చెప్తున్నారంటే భాగవతంలో మన పిల్లలు ఎలా ఉండాలి, పిల్లలు అందరితో కలిసి ఉండాలి, పిల్లలు అందరితో కలిసి ఆడుకోవాలి. ఇంట్లో ఏదో అమ్మా నాన్న మాత్రమే కాదు, మొత్తం పిల్లలందరి మధ్యలో ఉండాలి, ఉంటేనే వాళ్ళు బాగా పెరుగుతారు. ఇలాగా ఒకళ్ళతో ఒకళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. ఎంత అద్భుతం కదా అని. వనజాక్షుడు మున్నరిగిన మునుపడగానతని నేనే ముట్టెదననుచుం జని మును ముట్టని వానిని మును ముట్టిన వాడు నవ్వు మనసు నరేంద్ర. ఓ రాజా, కృష్ణుడేమో ముందెళ్తున్నాడు, ఇద్దరు పిల్లలు పోటీ వేసుకుంటున్నారు. కృష్ణుడిని నేను ముట్టుకుంటానంటే నేను ముట్టుకుంటానని పరిగెడుతుంటారు. పరిగెత్తుకుంటూ వచ్చి ముందు ముట్టుకున్నవాడు చాలా ఆనందించేస్తాడు కదా. ఆ ముట్టుకోలేని వాడిని చూసి పక్క పక్క నవ్వుతాడు. కృష్ణుడు ముందెళ్తుంటే వీడు పరిగెత్తుకుంటూ నేను ఇప్పుడు కృష్ణుడిని పట్టుకుంటానని పరిగెత్తుకుంటూ వెళ్ళి మొదట ఒకడు పట్టుకుంటాడు. పట్టుకుని నేను పట్టుకున్నాను పట్టుకోలేదు అంటే రెండో వాడు ఏడు మొహం పెడతాడు అని ఈ రకంగా పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి చెప్తున్నాడు. ఎన్నడునైన యోగి విభులెవ్వని పాద పరాగమింతయున్ గన్నులగానరట్టి హరిగౌగిట చేర్చుచు చెట్టబట్టుచున్ దన్నుచు గ్రుద్దుచున్ నగుచున్ రద్దయు భయపడి కూడి ఆడుచున్ మన్నన సేయు వల్లవ కుమారుల భాగ్యములెంత యొప్పునే. ఆ గొల్ల కుమారుల, గొల్ల బాలకుల, గోప బాలకుల భాగ్యం ఏమని చెప్పాలి? ఎవరి పాదధూళి మహాయోగీశ్వరులకు సైతం దొరకదు. అలాంటి పరమాత్ముడు ఈ గోప బాలకులతో కలిసి చట్టా పట్టాలేసుకుని ఆడుతున్నాడు. వాళ్ళు ఎలా ఆడుకుంటున్నారు? ఒకళ్ళేమో కావలించుకుంటారు, ఇంకోళ్ళేమో రెండు చేతులు పట్టేసుకుంటారు, ఇంకోళ్ళేమో తంతుంటారు, ఇంకోళ్ళేమో గుద్దుతున్నారు అని ఆలింగనం చేసుకుంటున్నారు, తన్నుతున్నారు, హాస్యాలు ఆడుతున్నారు, అతనితో ఆడుకుంటున్నారు. ఆహా, వాళ్ళ భాగ్యం ఏమని చెప్పేది అంటున్నారు శుక మహర్షి. విందులకును బ్రహ్మ సుఖానందంబై భక్త గణమునకు దైవతమై మందులకు బాలుడగు హరి పొందుగనిరి గొల్లలిట్టి పుణ్యులు గలరే. గోపబాలకులది ఏమదృష్టం నిజంగా. యోగులకు సచ్చిదానంద స్వరూపుడు, భక్తులకు ఆరాధ్యుడైన ఆ శ్రీహరి అజ్ఞానులకు సామాన్య బాలకుళ్లాగా కనిపిస్తాడు. అలాంటి పరమ పురుషుని సాన్నిధ్యాన్ని పొందారు గోప బాలురు. వీళ్ళకన్నా పుణ్యాత్ములు ఇంకెవరుంటారు అని శుకమహర్షి ఇంకా ఇలా అంటున్నారు. అమరుల అమృత పానంబున నమరిన వారయ్యు నేని సాటుని పంచత్వమునకు నెదుళ్ళు సూతురు తము నమ్మక ఎట్టియగుడు దర్పోద్ధతుడై బకునికి తమ్ముడు గావున బక మరణము తెలిసి కంసు పంపున గోపాలక బాలురతో గూడను బక వైరిని దృంతుననుచు బటు రోషమునన్. ఎంత అసలు నిజానికి గోప బాలుకలతో ఇలా ఆడుకుంటున్నారు. దేవతలు అమృతపానం చేసిన వాళ్ళైనా సరే రాక్షసులు అంటే భయపడతారు. ఆ ప్రాణ భయంతో ఏ రాక్షసుడు చనిపోవాలి అని ఎదురు చూస్తుంటారో అలాంటి వాడు అఘాసురుడు. ఈ అఘాసురుడు ఎవడు అంటే బకాసురుణ్ణి కృష్ణుడు వధించాడు కదా. బకాసురుణ్ణి కంసుడు పంపించాడు కృష్ణుడిని వధించడానికి. కృష్ణుడు ఆ కొంగ రూపంలో ఉన్న బకాసురుణ్ణి వధించేశాడు. కృష్ణుడిని మింగితే లోపల కాల్చేశాడు, కక్కిస్తే బయట ముక్కు చేసి వధించాడు. ఆ కృష్ణుడు ఇంతకు ముందు చెప్పిన బకాసురునికి తమ్ముడు వీడు. తన అన్నను చంపిన వాడిని తోడుగా ఉన్న బాలకులందరినీ చంపేస్తాను అని కంసుడి దగ్గర ప్రతిజ్ఞ చేశాడు వాడు. దేవతలు కూడా వీడు ఎప్పుడెప్పుడు చేస్తాడా అని అనుకుంటారు అఘాసురుణ్ణి. దర్పంతో రోషంతో బయలుదేరాడు. కంసుని ఆజ్ఞానుసారం బయలుదేరిన వాడు అఘాసురుడు. కంసుడితో చెప్పాడు, మీరేం దాని గురించి అసలు బాధపడకండి, నేను కృష్ణుడిని సంహరించి మీ దగ్గరకు వస్తాను అని. బాలురు ప్రాణంబులు గోపాలురకు మదగ్రజాతు ప్రాణము మారీ బాలుర చంపిననంతియ చాలును గోపాలురెల్ల సమసిన వారల్. ముందర గోపబాలకులందరినీ చంపేద్దాం అనుకున్నాడు అఘాసురుడు. కానీ వాడు తనలో తను ఇలా అనుకున్నాడు, ఈ గోపాలకులందరికీ కూడా ఈ ఇద్దరు పిల్లలే ప్రాణం, బలరాముడు కృష్ణుడే ప్రాణం. వీళ్ళిద్దరిని నా అన్నగారైన బకాసురుడి ప్రాణానికి బదులు ఈ ఇద్దరు పిల్లల్ని బలరాముడిని కృష్ణుడిని చంపేస్తే చాలు, ఆ గోపాలకులంతా కూడా చచ్చినట్లే లెక్క, ఎందుకంటే వాళ్ళకి ఎవరికి కూడా శక్తి లేదు అని నిశ్చయించుకున్న అఘాసురుడు ఏ రూపం తీసుకోవాలి అనుకున్నాడు. అని అడవుల్లో ఉన్నారు కదా వీళ్ళు, అందుకని ఒక భయంకరమైన కొండ చిలువ రూపాన్ని ధరించాడు. ఆ కొండ చిలువ ఎలా ఉందంటే ఆమడంత పొడవు ఉంది, కొండంత ఎత్తుంది, దాని కోరలు కొండ కొమ్ములను మించున్నాయి. ఆకాశాన్ని వ్యాపించిన నల్ల మబ్బుల్లాంటి పెదవులు, పర్వత గుహలను మీరిన కోరల మధ్య ఉన్న సందులతో అంధకార బంధురమైన నోటి లోపల భాగాన్ని కలిగి ఉంది. అది కార్చిచ్చు మంటల్లాంటి కనుగుడ్లు ఉన్నాయి. చాలా వేడైన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కలిగి నేల మీద నాలుకలు పరుచుకొని ఆ కొండ చిలువ ఈ ఘోరమైన ఆకృతితో గోపబాలకుల కోసం వేచి ఉన్నది. కొండ చిలువ పెద్ద ఆకారంలో ఉంది, కొండలాగా ఉంది. కొండలాగా ఉండి నాలికని చాచి నోరు తెరుచుకుని గోపబాలకుల కోసం చూస్తోంది. జాపిరములేక ఇప్పుడు గ్రేపుల గోపాల సుతుల కృష్ణుని తోడన్ గీ పెట్టగ మృంగెదనని పాపపు రక్కసుడు త్రోవబడి ఉండె నృప. రోడ్డుకి అడ్డంగా ఉన్నాడు వాడు. ఆ రాజా, ఓ రాజా, పాపాత్ముడైన రాక్షసుడు ఈ దూడలతోనూ గోపబాలులతోనూ కృష్ణమూర్తిని విలవిల్లాడేగా పట్టుకుని మింగేస్తాను అని నోరు తెరుచుకుని త్రోవలో ఎదురు చూస్తున్నాడు. అప్పుడు ఒక వన్యాజగరేంద్ర మల్లదే గిరీంద్రోత్సేధమై దావ పావక కీలా పరుష ప్రచండతర నిశ్వాసంబుతో ఘోర వన్హి కరాళా తత జిహ్వతోడ మనలన్ హింసింప నిక్షించుచున్ వికటంబై పడి సాగియున్నది పురోవీధింగనుగొంటిరే. ఆ కొండ చిలువ నోరు తెరుచుకుని త్రోవలో అడ్డంగా ఉంది. వీళ్ళందరూ వస్తే వీళ్ళందరినీ ఆఖరికి ఆ దూడలతో సహా, ఆవు దూడలతో సహా అన్నిటినీ తినేద్దామని ఈ గోపబాలురు వస్తూ చూశారు. అడవి కొండ చిలువని చూశారు. అదిగో అది ఎంత పెద్దదుందో చూడండి, హిమవత్ పర్వతం అంత ఎత్తు ఉంది. కొండ చిలువ నోటిలో అగ్నిజ్వాలలతో ఉంది, బుసలు కొడుతోంది, చాలా పొడవుగా ఉంది. భయాన్ని కలిగించేంత విధంగా పొడవైన నాలుకను చాచుతూ మనల్ని హింసించడానికి చూస్తోంది అని ఒకళ్ళతో ఒకళ్ళు అనుకుంటూ దాన్ని దూరం నుంచే దాన్ని చూస్తున్నారు. కానీ మనకేం భయం, కృష్ణుడు ఉన్నాడు కదా. బకునింజంపిన కృష్ణుడుండ మనకుంబామంచు జంతింప నేటికి రా పోదము దాటి కాకయది కౌటిల్యంబుతో మృంగుడున్ బకు వెంటంజను కృష్ణు చేతననుచుం పద్మాక్షు నీక్షించి యుత్సుకులై చేతులు వ్రేసి కొంచు నగుచున్ దుర్వారులై పోవగన్. అయితే ఈ గోప బాలకులు ఎవరు భయపడలేదు. ఎందుకని వాళ్ళలో వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, బకాసురుని చంపేసిన కృష్ణుడుండగా మనం పాములను చూసి భయపడ్డాం దేనికి, రెండర్ర దాటిపోదాం, దాన్ని దాటేద్దాం. ఒకవేళ అది కనుక మనల్ని మింగడానికి ప్రయత్నం చేస్తే శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా, కృష్ణుడి చేతిలో బకుళ్లాగా ఇది కూడా స్వర్గానికి వెళ్ళిపోతుంది అని అనుకుంటూ గోపబాలురు ఉత్సాహంతో ఒకళ్ళ మీద ఒకళ్ళ చేతులు వేసుకుంటూ నడుస్తున్నారు. అప్పుడు వాళ్ళని చూసి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అనుకున్నారట, అర్భకులెల్ల బాము దివిజాంతకుడౌట ఎరుంగరక్కట నిర్భయులై ఎదుర్కొనిరి నేగలనంచు విమూఢులంచు నా విర్భవదాగ్రహత్వమున వెంతగులందమలేగ పిండుతో దుర్భర ఘోర సర్పఘన తుండ బిలాంతము జొచ్చిరందరున్. అప్పుడు వాళ్ళని చూసి శ్రీకృష్ణులు ఇలా అనుకున్నాడు, అయ్యయ్యో ఈ అమాయకులు, అది మామూలు పాము కాదు, మహాక్రూరమైన రాక్షసుడు అని తెలియక నేనున్నాను అనే ధైర్యంతో దానికి ఎదురెళ్తున్నారు అని రాక్షసుడి మీద చాలా కోపం వచ్చింది కృష్ణుడికి. కృష్ణుడు కూడా వాళ్ళందరూ తెలియకుండా నోటి మీద త్రోవలో అది నాలుక పెట్టేసింది. ఆ నాలుక మీద పామును చూశారు కానీ పాము నాలుకని చూడలే. వాళ్ళతో పాటుగా కృష్ణుడు కూడా ఆ పాము నోటి లోపలికి ప్రవేశించేశాడు. గోప బాలకులు, ఈ ఆవులు, దూడలు వాటితో పాటు కృష్ణుడు కూడా ప్రవేశించాడు. లేగ దూడలతో సహా అందరూ కొండ చిలువ నోట్లోకి చేరుకున్నారు. అప్పుడు వేల్పుల్ సూచి భయంబు నొంద గ్రసనావేశంబుతో నుజ్వల కల్పాంతోజ్వల మానజిహ్వ దహనాకారంబుతో మృంగే న స్వల్పాహేంద్రము మాధవార్పిత మనోవ్యాపార సంచారులన్ స్వల్పాకారుల శిక్యభారుల గుమారాభీరులన్ ధీరులన్. ఆ ప్రళయకాలాగ్నితో సమానమైన జ్వాలలతో కొండ గుహలాగా ఉన్న కొండ చిలువ నోట్లోకి మొత్తం అందరూ గోపబాలకులందరూ వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ మింగడం చూసి దేవతలు సైతం భయపడిపోయారు. అరే ఏంటిలాగా కృష్ణుడు, బలరాముడు, మిగిలిన గోపబాలికలు, ఆవులు అన్ని కూడా వెళ్ళిపోయినాయి లోపలికి. శారీరకంగా అర్భకులైన ఆ గోపబాలురికి ఏమీ భయం లేదు. ఎందుకంటే కృష్ణుడికి వాళ్ళు సర్వసమర్పణ చేసుకున్నారు కదా, కృష్ణుడు ఉన్నాడు కదా, మాకేం భయం అనుకున్నారు. ఏమాత్రం అధైర్యపడకుండా ప్రశాంతంగా ఉన్నారు. ఇదే కదా స్వామి మెచ్చేది, భక్తులకు ఉండవలసింది అయిన లక్షణం అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో చెప్తున్నాడు. అలాగా కొండ చిలువ చేత మింగుడు పడ్డ ఆ స్నేహితులందరినీ చూసి కృష్ణుడు ఇలా అనుకున్నట్ట, పడుతులు లేగలుంగలిసి పైకొని వత్తురు తొల్లి కృష్ణ మా కొడుకుల తేలరారనుచు గోపికలెల్లను బల్కనే క్రియన్నుడి వెద నేడు పన్నగము నోరికి వీరికి నొక్కలంకిగా నొడబడనేల చేసే విధి యోడక సేయుగదయ్య క్రౌర్యముల్. కృష్ణుడు అనుకుంటున్నట్ట, వీళ్ళందరూ నన్ను నమ్మి ఈ కొండ చిలువ చేత మింగుడు పడ్డారు. ఆ స్నేహితులను చూసి అనుకుంటున్నట్ట, నేను బృందావనానికి ఒకవేళ నేను బృందావనానికి వెళ్తే గోపికలంతా ఎదురొచ్చి, కృష్ణ ఇంతకు ముందు ప్రతిరోజు మా బిడ్డలు దూడలు నీతో ఆడుకుంటూ ఉత్సాహంగా వచ్చేవాళ్లే, ఇవాళ మా కొడుకులు రాకుండా నువ్వొక్కడివి ఒంటరిగా ఎందుకు వచ్చావు, కారణం ఏంటని అడుగుతారు. నేనేం సమాధానం చెప్పాలి అవురా, దైవం ఎంత క్రూర కృత్యానికి పాల్పడింది, ఇంతమంది పిల్లలను దూడలతో సహా ఆ పాము నోట్లో పడేట్లు చేసింది అని కృష్ణుడు ఒక క్షణం తలపోసి, ఈ లోపల ఆకాశం నుంచి దేవతలందరూ మొరబెడుతున్నారు. అయ్యయ్యో, మొత్తం ఈ గొప్ప బాలకులందరూ కృష్ణుడితో సహా ఆ అఘాసురుడి నోట్లోకి వెళ్ళిపోయారు, కొండ చిలువ రూపంలో ఉన్న అజగర రూపంలో ఉన్న అఘాసురుడి నోట్లోకి వెళ్ళిపోయారు అని దేవతలు మొరబెట్టడం, రాక్షసులందరూ ఆనందించేస్తున్నారు. గర్వంతో మిడిసిపడ్డం చూశారు. ఓహో, అఘాసురుడు మొత్తం అంతా కూడా విజయం పొందాడు, గోప బాలకులందరినీ మింగేశాడని రాక్షసులందరూ ఎగిరిపోతున్నారు. కృష్ణుడు చూశాడు. సర్వాన్ని చూడగలిగిన వాడు కదా ఆయన, ఆశ్రయించిన వారి కష్టాలను తొలగించేవాడు కదా ఆ నళినదలాక్షుడు. అందరినీ లోపలికి లాగి మింగేందుకు ప్రయత్నిస్తున్న ఆ కొండ చిలవ కంఠం దగ్గర ఉన్నాడు కృష్ణుడు. ఉండి ఏం చేశాడు? తన శరీరాన్ని విపరీతంగా పెంచేశాడు. దాంతో కొండ చిలువకు ఊపిరాడడం లేదు. ఊపిరి వెడలక కడుపున వాపొదవిన బాము ప్రాణవాతంబులు సంతాపించి శిరము రెక్కలు వాపి కొనుచు వెడలి చనియబటు ఘోషముతోన్. కొండ చిలువ ఆకారాన్ని తీసుకున్నాడు రాక్షసుడు, మింగేశాడు మింగేశాడు. కానీ శ్రీకృష్ణుడు లోపలికి వెళ్ళంగానే తన శరీరాన్ని పెంచేయడం మొదలెట్టాడు. పెంచేస్తుంటే వాడు తట్టుకోలేకపోయాడు, ఊపిరి ఆడటలేదు, శ్వాస ఆడకపోయేసరికి పట్టు ఉబ్బిపోయింది. ప్రాణవాయువులు అధిక ధ్వని చేస్తూ తల పక్క భాగాలను బద్దలు చేసుకుంటూ బద్దలై కొండ చిలువ ఎక్కడికక్కడ బద్దలైపోయి భయంకరంగా బయటకు వచ్చేసి భయంకర శబ్దం గావిస్తూ ఆ కొండ చిలువ చనిపోయింది. క్రూళ వ్యాళ విశాల కుక్షిగతులన్ గోవత్స సంఘంబుతో గారుణ్యామృత వృష్టి చేత బ్రతుకంగా చూసి వత్సంబులున్ వారుందాను దదాస్య వీధి మగుడన్ వచ్చన్ ఘనోన్ముక్తుడై తారానీకము తోడ నొప్పెసగు తా నా తారేషు చందంబునన్. ఆ శ్రీకృష్ణ పరమాత్మ బాలకృష్ణుడు ఈ కొండ చిలువ నోట్లోంచి కొండ చిలువ లోపలికి వెళ్ళి ఒకసారి తన శరీరాన్ని పెంచి ఆ కొండ చిలువ ఎక్కడికక్కడ ముక్కలైపోట్లు చేసి ఆ క్రూర సర్పం యొక్క విశాలమైన కడుపులో దూరిపోయిన గోప బాలకులందరినీ దూడలతో సహా బయటికి తీసుకొచ్చాడు. తన కరుణామృత వర్షంతో బతికించాడు. వాళ్ళంతా దాని నోట్లోంచి మబ్బు చేత విడవబడ్డ నక్షత్రాలు చంద్రుళ్లాగా బయటకు వచ్చేసారు. అమరవరుల కొరకు గమల జండం బెల్ల బలి తిరస్కరించి బలియువడుగు గోపసుతుల కొరకు బాపపు పెనుబాము గళము దూటగట్ట బలియకున్నే. దేవతల కోసం బలి చక్రవర్తిని అణిచేందుకు అమాంతం బ్రహ్మాండం అంత పెరిగాడు కదా వామనావతారంలో శ్రీ మహావిష్ణువు. అలాంటి వాడు అమాయకులైన గోపబాలుడి కోసం ఆ క్రూరమైన అజగరం, ఆ కొండ చిలువ గొంతు బద్దలయ్యే విధంగా మేనును పెంచడంలో వింతే ఉంది అంటున్నారు శుకమహర్షి. ఆ పెనుబాము మేననొక అద్భుతమైన వెలుంగు దిక్తటోద్దీపకమై వడిన్ వెడలి దేవపదంబున తేజరిల్లుచున్ గ్రేపులు బాలురున్ బెదర కృష్ణును దేహము వచ్చి చొచ్చే నా పాపడు సొచ్చి ప్రాణముల బాపిన ఎంతన శుద్ధ తత్వమై.
ఆ శ్రీకృష్ణ పరమాత్మ చేతిలో ఎవరు మరణిస్తే వాళ్ళకి మోక్షమే. ఆ కొండ చిలువ దేహం నుంచి ఆశ్చర్యకరంగా ఒక దివ్యమైన తేజస్సు దిక్కులను ప్రకాశింపజేస్తూ ఆకాశంలో వెలుగుతూ వచ్చి ఆ బాలకృష్ణుడి దేహంలో ప్రవేశించింది. ఆ దృశ్యాన్ని చూసి గోప బాలకులందరూ బెదిరిపోయారు. ఇదేంటి అందులోంచి వెలుగొచ్చి ఇందులో చేరిందని. ఆ బాలకృష్ణుడు తన కడుపులో ప్రవేశించినంత మాత్రాన అంతటి క్రూర సర్పము శుద్ధ సత్వమయం అయిపోయింది. తన రూపకమారైనను మనమున నిడికొనిన బాపమయునైనను లోగొను తను హరి ధను మృంగిన ధను జనిగొని పోవకొన్నె తన లోపలికిన్. శ్రీహరి రూపాన్ని మనస్సులో ఒక్కసారి నిలుపుకుంటే చాలు, వాళ్ళు ఎంతటి పాపాలను చేసినా ఆ హరి తనలో ఐక్యం చేసుకుంటారు కదా. అలాంటి కరుణాత్ముడు తనను మింగిన ఆ రాక్షసుడిని తనలోకి స్వీకరించడం ఆశ్చర్యకరమైన విషయం ఏమీ కాదు కదా అంటున్నారు శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో. ఈ సమయంలో ఎప్పుడైతే ఈ అజగరుడు అఘాసురుడు మరణించాడో దేవతలు పుష్పవృష్టి కురిపించారు, రంభాదులు నాట్యం చేశారు. ఎందుకంటే దేవతలందరూ ఈ అఘాసురుడు వధించబడాలని కోరుకుంటున్నారు. మేఘాలు మృదంగాల మాదిరిగా ఘోషించాయి. సిద్ధులు గంధర్వులు జయ జయధ్వానాలు చేశారు. ఆ వాద్యంబులు నా మహాజయరవం బాపాటలాయాటలన్ దేవజ్యేష్ఠుడు పద్మజుండు విని ప్రీతిన్ భూమికే తెంచి నేడి వత్సార్భకులన్ భుజంగపతి హింసింపంగ నీ బాలకుండే వెంటన్ బ్రతికించే మేలనచు నూహించెంగడున్నివ్వెరన్. ఆ దేవతలందరూ కూడా, దేవతలందరికీ పెద్దవాడైన చతుర్ముఖ బ్రహ్మ దేవతలు వాయించిన వాద్యధ్వనులను, ఆ జయ జయధ్వనాలను, ఆ పాటలు, ఆ మాటలు అన్ని విన్నారు. విని అంత గొప్ప పాము చేత హింసించబడిన ఈ దూడలను పిల్లలను ఈ బాలకృష్ణుడు ఎలా బతికించాడు, ఇది చాలా మెచ్చుకోదగిన విషయం కదా అని ఆశ్చర్యపోయాడు ఆయన బ్రహ్మదేవుడు. కొన్నాళ్ళు అయింది, ఆ పాము తోలు చక్కగా ఎండిపోయింది. ఈ బాలకులందరూ ఏం చేస్తున్నారంటే అటొచ్చి ఇటొచ్చి అదో గుహలాగా ఉంది, ఆ గుహలాగా ఆడుకుంటున్నారు. దాంతో కృష్ణుడు అఘాసురుణ్ణి తన కౌమారంలో వధించాడు. అంటే తన 5వ ఏట సంహరించాడు. శ్రీకృష్ణ పరమాత్మ అఘాసురుణ్ణి 5వ ఏట సంహరించాడు. ఇది 6వ ఏట వృత్తాంతం అని గోపకుమారులు అనుకుంటున్నారు, 6 ఏళ్ళు అయిపోయింది అని అనుకుంటున్నారు అని శుకమహర్షి చెప్తే పరీక్షిత్ మహారాజుకి ఆశ్చర్యం వేసింది. 5 ఏండ్లు కౌమార మఠ మీద నైదేండ్లు పౌగండ మనయడు ప్రాయమందు నైదేండ్ల వాడైన యబ్జాక్షు చరితంబు పౌగండమని గోపబాలురెల్లా దళతురంటివే ఎట్లు దళతురు వారలు నిరుడు చేసిన పని నేటిదనగా వచ్చునే ఇది నాకు వరసతో నెరిగింపు మనవుడు యతి చంద్రుడైన శుకుడు యోగ దృష్టి చూచి యొక్కింత భావించి వినుము రాజవర్య వినయ ధుర్య పరమగుహ్య మనసు బల్కుదూరార్యులు శిష్య జనుల కీవు సేయు తలపు.
ఎంత అద్భుతం! అందరూ అనుకుంటారట కృష్ణుడికి 6 ఏళ్ళు వచ్చేసాయి అనుకుంటారట, కానీ కృష్ణుడు ఈ లీల చేసింది తన 5వ ఏట. అంటే పరీక్షిత్ మహారాజు వెంటనే అంటున్నారు, మొదటి 5 సంవత్సరాలు కౌమారం అంటారు కదా, దాని తర్వాత వచ్చే 5 ఏళ్ళు పౌగండం అంటారు. కౌమార ప్రాయంలో కృష్ణుడు చేసిన కార్యాలను పౌగండంలో చేసినట్లు గొల్లవాళ్ళు అనుకుంటున్నారు అని చెప్తున్నారు మీరు. నిరుడు చేసిన పని నేడు చేసింది అని అనొచ్చా? ఈ విషయాన్ని ఎందుకు వాళ్ళు అలా అనుకున్నారు? 5 ఏళ్ల వయసులో కృష్ణుడు చేసిన దాన్ని 6 ఏళ్ళని ఎందుకు అనుకున్నారు? నాకు తెలియచెప్పాల్సింది అని పరీక్షిత్ మహారాజు అడిగితే శుక మహర్షి యోగ దృష్టితో చూశారు. చూసి, ఓ రాజా విను, నువ్వు వేసిన ఈ ప్రశ్న శిష్యజనులకు ఎంతో శ్రేయాన్ని కూర్చేది, ఇది చాలా రహస్యమైనది అని శ్రేష్ఠులు భావిస్తారు అని ప్రియురాలి వలని వార్తలు ప్రియజనులకు నెల్ల ప్రొద్దు ప్రియమగు భంగిన్ ప్రియుడగు హరిచరితంబులు ప్రియ భక్తులకెల్ల ఎడల ప్రియములుగావే. ప్రియురాలిని గుర్చిన వార్తలు ప్రియులకు ఎప్పుడూ ఆసక్తిదాయకంగా ఉంటాయి కదా. అదే విధంగా ఆ శ్రీ మహావిష్ణువు అత్యంత ఆత్మీయుడైన ఆ శ్రీహరి చరిత్ర భక్తజనులకు ఎంతో హితంగా ప్రియంగా తోస్తుంది అని చెప్పి శుకమహర్షి ఆ పరీక్షిత్ మహారాజుతో ఇలా అంటున్నారు. ఆ విధంగా అఘాసురుడి నోట్లో పడి చనిపోకుండా ఉన్న గొల్ల బాలకులను దూడలను బ్రతికించి వాళ్ళతో కలిసి చాలా దూరం వెళ్ళాడు కృష్ణ పరమాత్మ. కానీ ఏం కృష్ణుడు సాధునీరము మహాగంభీరము పద్మకో కనదాస్వాద వినోదమోద మదభృంగ ద్వంద్వ ఝంకారమున్ ఘన కల్లోలలతా వితాన విహరత్ కాదంబ కోలాహలస్వన విస్ఫారము మందవాయుజ కణాసారంబుగాసారమున్. అలా అఘాసురుడిని చంపిన తర్వాత ఆ శ్రీకృష్ణ పరమాత్మ చాలా దూరం వీళ్ళందరితో కలిసి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ మంచినీళ్లు కలిగి మిక్కిలి లోతైన ఒక కొలను చూశాడు. అందులో తామరలు ఉన్నాయి, ఎర్ర కలువలు ఉన్నాయి, చాలా పువ్వులు వికసించి ఉన్నాయి. వాటి పువ్వు తేనెను తాగడం వల్ల మదించిన తుమ్మెదలు ఝంకారం చేస్తున్నాయి. శ్రేష్టములైన కలహంసలు ఈదులాడుతున్నాయి. పరమ రమణీయంగా ఉన్నాయి. ఆ చల్లని గాలికి నీటి తుంపర్లు చిందులాట రమణీయంగా కనిపిస్తోంది అని తర్వాత శుక మహర్షి ఎలా శ్రీకృష్ణ పరమాత్మ తన తోటి గోపబాలికలతో చల్దులు ఆరగించాడు అనేది చెప్తున్నారు. ఈ సంచిక ఇక్కడితో ఆపుచేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ. నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.